అందరికీ హాయ్ అండి, welcome to Prithvi tarot. రాశుల పరంగా తీస్తున్నాం కనుక చివరి రాశి అయిన మీనరాశి గురించి ఇప్పుడు చెప్పబోతున్నానండి. మీనరాశి వాళ్లకు ఈ వార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ వారం రోజుల్లో వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయం గురించి ఇప్పుడు రీడింగ్ తీయబోతున్నానండి. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, ఈ వారం రోజుల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అంటే వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ చెప్పండి యూనివర్స్. మీనరాశి వాళ్ళకి ఈ వారం రోజులు ఎలా ఉండబోతుంది? ఓకే అండి, మీనరాశి వారికి ఎలా ఉంది అని అంటే, గతంలో మిమ్మల్ని ఎవరైనా మోసం చేయొచ్చు, లేదు ఇప్పుడు మోసం చేస్తారు అన్న ఆలోచన అయినా మీకు ఉండొచ్చు. అంటే ఇది రిలేషన్ పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, జాబ్ పరంగా కానివ్వండి, మీరు మోసపోయాను అన్న ఫీలింగ్ మీలో చాలా ఉంటుంది. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రజెంట్ ఆలోచిస్తున్నారు, ఈ వారంలో కూడా అదే ఆలోచన ఉంటుంది. అంటే మీరు ఏదో మీ మనసుకి ఒక పెద్ద గాయం తగిలి దాని గురించి ఎక్కువ నేను మోసపోతున్నాను అన్న బాధ మీకు ఎక్కువగా ఉంటుంది. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అంత ఆలోచించాల్సిన అవసరం లేదండి. మోసపోయారు, మోసం చేసే వాళ్ళు మోసం చేశారు, మీరు మోసపోయారు. ఇంకా దాని గురించి ఆలోచించుకుంటే మీకు వర్తమానం అంతా ఏదో భూతంలాగా కనిపిస్తుంది. అలా మీరు ఆలోచించకండి, ఎందుకంటే అయిపోయింది, ఇంకా అయిపోయింది దాన్ని ఏం చేయలేరు కనుక. సరే, మిమ్మల్ని మోసం చేసే అంత అవకాశం వాళ్ళకి కల్పించింది కూడా మీరే కదా. అంటే మీరు మంచిగా ఉండడం వల్లే కదా వాళ్ళు ఎదుటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేయగలిగారు. అప్పుడు తప్పెవరిది అని అంటే మనదే అవుతుంది. ఎందుకంటే మనం అంత మంచితనంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు మోసం చేయగలిగారు కదా. అలా ఆలోచించుకొని స్థిమితంగా ఉండండి. జరిగిపోయింది జరిగిపోయింది అనుకోండి, దాని గురించి ఎక్కువగా ఆలోచించుకోకండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఇక్కడ ఏ విషయంలోనైనా, ఇది మీ రిలేషన్ విషయంలో అయినా, ఫ్యామిలీ విషయంలో అయినా, జాబ్ అయినా, కెరియర్ అయినా, మీరు చేస్తున్న ప్రస్తుత వర్క్ అయినా, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తుంటారు. అంటే దేని నుంచి కూడా మీకు ఒక నెగిటివ్ రాకూడదు అన్న ఆలోచన మీలో ఎక్కువగా ఉంటుంది.
యూనివర్స్ని కూడా మీరు అదే కోరుకుంటారు. నేను ఫ్యామిలీని చూసుకోవాలి, రిలేషన్ని చూసుకోవాలి, అటు వర్క్ని చూసుకోవాలి, ఇటు జాబ్ని చూసుకోవాలి, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకునేంత కెపాసిటీని నాకు ఇమ్మని మీరు యూనివర్స్ని ప్రతి క్షణం బ్లెస్ చేయమని అడుగుతూనే ఉంటారు. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకంటూ ఒక బౌండరీస్ని క్రియేట్ చేసుకున్నారండి. ఏంటి అని అంటే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మోసపోయారు కదా, మీరు మోసపోయారని మీరు బాధపడుతున్నారు కదా, అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు నేర్చుకున్న గుణపాఠం ఏంటి అని అంటే ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, నాకంటూ ఒక బౌండరీని వేసుకోవాలి, దీన్ని మించి నేను బయటికి రావద్దు. ఎందుకు అనంటే మంచితనం ఎక్కువైపోతే కూడా మోసం చేసే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు కనుక ఈ మంచితనం అన్న బౌండరీని నా లోపు నేనే ఉంచుకోవాలి, దీన్ని ఒక అడుగు కూడా బయటికి పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందని అంటే మోసం చేయడానికి చాలా అవకాశాలు ఎదుటి వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుందని మీకంటూ ఒక బౌండరీని ఇచ్చుకున్నారు, మీకంటూ ఒక బౌండరీని వేసుకున్నారు. అది వర్క్ విషయం కానీ, రిలేషన్ విషయం కానీ, జాబ్ విషయం కానీ, ఏదైనా ఏ విషయమైనా మీకంటూ ఒక బౌండరీని క్రియేట్ చేసుకుంటారు, అందులోనే ఉంటారు. ఇక్కడ మీకు భారంగా అనిపించినా కూడా ఆ పని వైపు మీరు మొగ్గు చూపిస్తారు. అంటే మీరు చేసే జాబ్లో మీరు ఎంత భారంగా ఫీల్ అయినా, మీరు కంఫర్ట్గా లేకపోయినా కానీ ఆ పనిని ఇష్టంతో చేస్తారు. మీకు కంఫర్ట్ లేకపోయినా, భారంగా అనిపించినా, అది రిలేషన్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ మీకు కంఫర్ట్ లేకపోయినా, మీకు భారంగా అనిపిస్తున్నా కానీ అదే కావాలనుకుంటారు, అందులోనే ఉంటారు, దాన్ని వదులుకోవాలని అనుకోరు మీరు. అంటే కష్టమైనా ఇందులోనే ఉంటాను అన్న ఒక మనస్తత్వం మీది. అంటే ఎంతో కాలం నుంచి మీకు ఉండి ఉంటుంది కదా, ఆ వర్క్ అయినా, ఆ రిలేషన్ అయినా, ఆ కెరియర్ ఏదైనా అందులోనే ఉండాలి అన్నది మీ ఆలోచన. ఇక్కడ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి. అంటే మీకంటూ కొన్ని నిర్ణయాలు ఉంటాయి, మీకంటూ కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కొంచెం ప్రాక్టికల్గా మారిపోయి ఉంటారు. నేను ఇంతే, నేను ఇంతలోనే ఉంటాను, నాకేది అవసరం లేదు, ఇప్పుడు నన్ను ఒకరు క్వశ్చన్ చేసే అంత లేదు ఇక్కడ, నేనే తప్పు చేయలేదు, నేను ప్రాంప్ట్గా ఉంటాను, నన్ను ఒకరు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు అన్నట్టు అన్నీ వదిలేసి చాలా ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తారండి మీరు. అంటే మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తుల నుంచి కానీ, పరిస్థితుల నుంచి కానీ, వర్క్ పరంగా మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా కానీ దేన్ని కూడా మీరు కేర్ చేయరు. సరే ఆ టైం అలా జరిగింది, వాళ్ళది వాళ్ళే ఉంటారు, నాకు అవసరం లేదు అని వాళ్ళని వదిలేస్తారు. అంటే వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేస్తారండి. మీరు మాత్రం చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మీరు ఎవరికైనా హెల్ప్ చేసే విషయంలో కూడా చాలా అంటే చాలా ముందుంటారు. అంటే మీకు ఒకరికి హెల్ప్ చేయడం, ఒకరికి సహాయం చేయడం మీకు చాలా ఇష్టం. అంటే ఎలా ఉంటుందని అంటే మీ మనస్తత్వం, అసలు మీనరాశి వాళ్ళ మనస్తత్వమే యాక్చువల్లీ చాలా మృదు స్వభావులు. ఎవరికైనా హెల్ప్ చేయడంలో కానీ, డబ్బు పరంగా కానీ ఇవ్వడం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అని అంటే వీళ్ళు ఎక్కువ చెల్లించిపోతారు. అందుకు వీళ్ళకి హెల్ప్ చేయడం చాలా ఇష్టము. కానీ వీళ్ళ బ్యాడ్ లక్ ఏంటి అని అంటే హెల్ప్ చేసిన వాళ్ళని వీళ్ళు గుర్తించరండి. వీళ్ళని గుర్తించరు హెల్ప్ చేసిన వాళ్ళు. ఆ టైంకి హెల్ప్ తీసుకుంటారు, వీళ్ళ వల్ల మంచి జరుగుతుంది, వాళ్ళు ఒక స్థాయికి వెళ్తారు, కానీ తీరా చూస్తే వీళ్ళనే బాధ పెట్టి వెళ్ళిపోతారు. అది వీళ్ళ దురదృష్టం పాపం. కానీ హెల్ప్ చేయడానికి మాత్రం అందరికన్నా ముందుండేది మీనరాశి వాళ్ళే. చాలా ముందుంటారు, చాలా మంచి మనస్తత్వం ఉండుంటారు కనుక హెల్ప్ చేయడానికి చాలా ముందుంటారు. ఇక్కడ ఏంటి అని అంటే మీరు కొత్తగా న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. ఇది వర్క్లో కానీ, జాబ్లో కానీ, రిలేషన్లో కానీ న్యూ బిగినింగ్ అంటే ఉన్నదే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం, అంటే రీస్టార్ట్ అనమాట. వాటి కోసం ఎలాంటి రిస్క్ అయినా తీసుకుంటారండి మీనరాశి వాళ్ళు. కొత్తగా న్యూ బిగినింగ్ చేయడానికి ఎలాంటి రిస్క్నైనా ఫేస్ చేస్తారు, అందులో ఎలాంటి రిస్క్ ఉన్నా తీసుకుంటారు, దానికోసం ఎంత కష్టమైనా పడతారు. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్, మీకు ఎమోషనల్తో కూడిన అభిమానం మీ సొంతం అవుతుందండి. ఇది రిలేషన్ పరంగా అయితే మీ రిలేషన్ రీయూనియన్ అవుతుంది. వర్క్ పరంగా లేదు బిజినెస్ పరంగా అయితే కొత్త కొత్త ఆపర్చునిటీస్ మీ వద్దకు వస్తాయి. అది మంచి ఎమోషనల్ బాండింగ్తో కూడుకునే అయి ఉంటాయి. అంటే మీ మాట అక్కడ చెల్లుబాటు అయ్యే విధంగా ఉంటుంది. మీరు ఒక మాట అన్నారని అంటే అది ఇంకా రామబాణం లాగా పనిచేస్తుంది అనమాట. మీరు అది విషయం చెప్పారు, ఖచ్చితంగా అది జరుగుతుంది అన్న కాన్ఫిడెన్స్ ఎదుటి వాళ్ళ మనసులో ఉండిపోతుంది. ఆ అభిమానంతో అయినా మీ మాటని ఇక్కడ వాళ్ళు ఓకే అంటారు. అంటే అంత బాండింగ్తో కూడిన ఒక పరిస్థితి మీకు కలుగుతుందన్నమాట ఈ వారంలో. ఇక్కడ మీరు ఏదో విషయంలో బాధపడి ఎవరో మోసం చేశారు అన్నట్టు ఫీల్ అయిపోకండి. ఇక్కడ కూడా అదే కార్డు వచ్చింది. ఎవరు ఎవరిని మోసం చేయరు. మీ మంచితనమే మిమ్మల్ని మోసం చేసింది అనుకోండి. వ్యక్తులను పక్కకు పెట్టేసేయండి. మీ మంచితనమే మీకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చింది అని అనుకోండి. ఒకటి మోసపోయినా కూడా 10 మందికి హెల్ప్ చేశారన్న తృప్తి మీకైతే ఉంటుంది కదా. సరే, తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోయినా చేశారన్న తృప్తి మీకు ఉంటుంది కదా. మీరు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు అంతా మంచి చేస్తాడని అనుకోండి. ఇక్కడ మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో దానికోసం గురించే ఎక్కువ ఆలోచిస్తారండి. అంటే మీరు మనీ పరంగా మీ మనసులో ఒక స్టెప్ ముందుకు వేయాలి, గ్రోత్ కోసం ఆలోచించాలి అనుకుంటే దాని గురించి ఆలోచిస్తారు. రిలేషన్ గురించి అంటే దాని గురించే, బిజినెస్ అంటే దాని గురించే, జాబ్ అంటే దాని గురించి. అంటే మీ మనసులో ఎటువంటి సంకల్పం మొదలవుతుందో దాని గురించి మాత్రమే మీరు ఆలోచిస్తారు. ఇంకా వేటి గురించి పెద్ద పట్టించుకోరు. రిలేషన్ పరంగా అయితే మీ పర్సన్ గురించి ఆలోచిస్తారు. జాబ్ పరంగా అయితే మీరున్న జాబ్ గురించి మాత్రమే ఆలోచిస్తారు. అంటే ఆ వర్క్ను నేను డెడికేటెడ్గా చేయాలి, వాళ్ళకు మంచి ప్రోగ్రెస్ నేను చూపించాలి అన్న ఒక తపన ఉంటుంది కనుక దాని గురించి ఆలోచిస్తారు. ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్ అంటే మీకు గ్రూప్ డిస్కషన్ జరుగుతాయి. ఎలాగనంటే మీరు ఏదైనా పార్టీకి వెళ్ళినా, లేదు చీటీకి సంబంధించిన, లేదు ఏదైనా డబ్బుకు సంబంధించి ఎవరితోనా మాట్లాడాల్సి రావడం, గ్రూప్ డిస్కషన్స్ ఎక్కువగా జరుగుతాయండి ఈ వారంలో. ఇక్కడ చీటీపరమైన వ్యవహారాలు ఎక్కువగా చూపిస్తుంది. చీటీకి సంబంధించిన విషయాలు ఈ 1 వీక్లో మీకు ఎక్కువగా మీ ముందుకు రావడం జరుగుతుంది. అంటే మీరు చీటీ వేసి ఉంటారు కదా, దానిపరమైన విషయాలు చర్చకు వస్తాయి. ఇక్కడ మీరు అనుకున్న నిర్ణయాలు సరిగ్గా ఉంటాయండి. మీరు ఏది చేస్తే అది కరెక్ట్ అనుకుంటారు, అదే కరెక్ట్ అవుతుంది. కాకపోతే కొంచెం నెగిటివ్ ఎనర్జీ మీకు కూడా ఉంది కనుక కొంచెం నీడీ పీపుల్స్కి ఎక్కువ హెల్ప్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ మీరు హెల్ప్ చేస్తూనే ఉంటారు, కాకపోతే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంది కనుక మీరు నీడీ పీపుల్ కొంచెం హెల్ప్ చేస్తూ ఉండండి.
కొంచెం ఏంటి అని అంటే కొంచెము ఎక్కువగా ఏవైనా బట్టలకు అంటే క్లాత్ దానం చేయడానికి ఎక్కువ ప్రయత్నించండి మీనరాశి వాళ్ళు. ఏవైనా బట్టలు, డ్రెస్సులు కానీ, ఎవరికైనా శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ ఏవైనా మీకు తోచినంత అండి. మరీ ఓవర్ బర్డన్ చేసుకొని కొని ఇవ్వమని నేను చెప్పట్లేదు. అవి పాతవి కూడా కొంతమంది మామూలు వాళ్ళకి దానం చేస్తూ ఉంటారు కదా, అలా బట్టలు దానం చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించండి మీరు అలా నీడీ పీపుల్స్కి. ఇంకోటి మీ కమ్యూనికేషన్ జరుగుతుందండి. అంటే కొంతకాలంగా మీతో మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీతో మాట్లాడడానికి ప్రయత్నించవచ్చు. మీకు ఫోను are call messages ఏవైనా రావచ్చు. అది బిజినెస్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఎలాంటి వాళ్ళకైనా ఏదో ఒక విధంగా మీ కమ్యూనికేషన్ అందుతుందండి. ఓవరాల్గా మీనరాశి వాళ్ళకి ఈ వారంలో బాగుంది. కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. మోసపోయినట్టు ఫీల్ అవ్వకండి. మీ మంచితనమే మిమ్మల్ని మోసం చేసింది అనుకోండి. మీ ఎంత మోసపోయినా కూడా మీరు ఒకరికంటూ హెల్ప్ చేశారు కదా, ఆ తృప్తితోనే ఉండండి. కొంచెం నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తూ ఉండండి. మీకంటూ ఒక స్టాండర్డ్ మీరు క్రియేట్ చేసుకుంటారు. మీరు ఎప్పుడూ ఒక ఎంప్రెస్ లెవెల్లోనే ఉంటారు. బాగుందండి మీకు ఈ వారం రోజులు. Thank you, thank you, thank you so much.